Khammam B R S party అభ్యర్థి ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి nama నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. nama నాగేశ్వరరావు గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు బస్సు యాత్ర ద్వారా roadshow చేస్తున్నారు. ఖమ్మం కాలవడ్డు నుంచి బస్టాండు, మయూరు సెంటర్, అదే విధంగా జెడ్పీలో బహిరంగ సభ కూడా ఉంది. దాని ద్వారా మనకి ఇల్లెందు క్రాస్ రోడ్ నుంచి శ్రీశ్రీ సర్కిల్ వరకు కూడా వెళ్లే అవకాశాలు ఉంది. జనాలు చూసుకున్నట్టు ఇప్పుడు మనకి లక్షల్లో చేరుకుంటున్నారు.
జై తెలంగాణ. మీరందరూ దయచేసి దాని మీదకి వెళ్ళిపోవాలి.
వందల నుంచి వేల నుంచి లక్షల్లో చేరుకున్నారు.
ప్రెస్ మిత్రులందరూ కూడా దాని మీదకి వెళ్ళిపోవాలి.
దయచేసి ఇక్కడ పబ్లిక్ అంతా కూడా కంట్రోల్ చేయడానికి చాలా మంది కూడా పోలీసులు కష్టాలు పడుతున్నారు.
దీని మీద నాన్న గారు, చంద్ర గారు, మదన్ గారు,
అయినప్పటికీ కూడా భారీ సంఖ్యలో ప్రజలు ఇక్కడికి చేరుకోవడం జరుగుతుంది.
మాజీ మంత్రివర్యులు అజయ్ గారు అందరూ కూడా ఇక్కడికి వస్తే ఇటువైపు వస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి ముందుకు వెళ్ళిపోవాలి.
ఇదంతా కూడా ఖమ్మం పార్లమెంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి nama నాగేశ్వరరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ యొక్క roadshow జరగడం అనేది జరుగుతుంది. భారీగా జన సమీకరణ జరుగుతుంది. ఇక్కడ ఉత్సవం చూసుకున్నట్టయితే చాలా నిమిష నిమిషానికి పెరుగుతూ వస్తుంది. దాదాపుగా కూడా నాలుగు గంటల నుంచి ఇక్కడ అభిమానులు కేరింతలతో వెయిట్ చేస్తున్నారు. కేరళ డ్రమ్స్ వాళ్ళు చాలా ఉత్సాహంగా, చాలా అందంగా, చాలా అట్రాక్టివ్ గా, చాలా పకడ్బందీగా నృత్యం చేపిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ అభిమానులు చూసుకున్నట్టయితే వందలు వేల సంఖ్య దాటి లక్షల్లో ఒక సముద్రంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం KCR roadshow ద్వారా బస్సు యాత్ర చేస్తున్నారు. ఈ roadshow విజయవంతం చేయడం కోసం ఇక్కడ ఖమ్మం టిఆర్ఎస్ పార్టీ అభిమానులు, ఇక్కడ కార్యకర్తలు ఆనందోత్సవాలతో దీన్ని పండుగలా జరుపుకుంటున్నారు.
కాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమే నా తల్లి లచ్చువమ్మ.
KCR గారి నాయకత్వం, తెలంగాణ బాపు KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై తెలంగాణ. గౌరవ ప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక పేరు పేరున నమస్కారాలు. ఈ రోజున khammam జిల్లాలో కనీ రాజకీయాలకు వచ్చాను. ఆ రోజున మీరు మంచి మెజారిటీ ఇచ్చి పార్లమెంట్కి పంపించారు. నన్ను పార్లమెంటరీ పార్టీ నాయకుడు కూడా చేశారు. నాలో KCR గారు స్పీచ్ లోక్సభలో పెడితే ఆ బిల్లుపై నేను మొదటి ఓటు వేశాను. అదేవిధంగా అవకాశం ఇచ్చి మళ్ళా మీ ముందుకు పంపిస్తే మీరు మళ్ళా పెద్ద ఎత్తున khammam జిల్లా ప్రజలు నన్ను ఒక నన్ను ఆదరించి, KCR గారు ఆదరించి మీ మధ్య పంపితే మళ్ళా పెద్ద మెజార్టీతోనే మళ్ళా రెండోసారి కూడా నన్ను పార్లమెంట్కి పంపించారు. మన పిత తెలంగాణ జాతి పిత KCR గారి నాయకత్వం. ఇప్పుడు పెద్దలు KCR గారు మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
khammam పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ లోకసభ పక్ష నాయకులు గౌరవనీయులు శ్రీ nama నాగేశ్వరరావు గారు, మరో పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, మాజీ మంత్రివర్యులు, khammam అభివృద్ధి ప్రదాత, khammam లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు, khammam జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధు గారు, నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎండ ఉన్నా కూడా విశేషంగా తరలివచ్చి నినాదాల తర్వాత నేను ఎక్కువసేపు మాట్లాడని పావు గంటే నినాదాలు చివరిలో చెప్తాం. ఇందాక nama నాగేశ్వరరావు గారు నా రాష్ట్రం బాగుపడాలా, నా జిల్లా బాగుపడాలా అనే ఒక ఉబలాటంతో ఆయన కొంచెం ఆరాటపడతా ఉంటారు. కనీసం మాట్లాడలే. అది ఇంతకుముందు nama గారు చెప్పినటువంటి మాట, వారికి ఆ బాధ ఉంది. అంతెందుకండి, ఇప్పుడు బీజేపీ నుంచి ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు. ఉంది.
ఈరోజు నరేంద్ర మోడీ క్లియర్గా చెప్తా ఉన్నాడు, గోదావరి నదిని నేను ఎత్తుకొని పోతా, తమిళనాడుకు కర్ణాటక ఇస్తాను మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా? మనకు మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆశ గోదావరి. ఖమ్మం జిల్లాలో గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఎవరు కూడా ఆలోచన చేయలే. కృష్ణలో నీళ్లు తగ్గినప్పుడల్లా మన పంటలు ఎండిపోవడం, మనం బాధపడడం, నాగార్జున సాగర్ ఆయకట్లో కూడా మనకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా ఇబ్బందులు శాశ్వతంగా తీరాలని బ్రహ్మాండంగా దుమ్ముగూడెం ప్రాంతంలో సీతారామ ప్రాజెక్టు మనం కడతా ఉన్నాం. ముప్పై ఏడు టీఎంసీల ప్రాజెక్ట్ అది. అది పూర్తయితే ఖమ్మం జిల్లాలో ఒక ఇంచి లేకుండా కూడా వ్యవసాయానికి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్. మరి పైన పైన ఇచ్చంపల్లి దగ్గర నీళ్ళు తీసుకొని పోతా అంటే ఎందుకు వీళ్ళు మాట్లాడడం లేదు? ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు? అదే నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నరేంద్ర మోడీ గారు ఇదే ప్రతిపాదన తెచ్చిండు. నేను చెప్పిన ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రానికి వచ్చే నీళ్ళ లెక్క తేల్చేదాకా, మా వాటా మాకు అక్కడ పెట్టేదాకా నా తల తెగిపడ్డా సరే నేను ఒప్పుకోను అని చెప్పిన. అది బీఆర్ఎస్ పార్టీ పాలసీ. మరి వీళ్ళకు ఓట్లు కావాలా, సీట్లు కావాలా, కేంద్ర మంత్రులు కావాలా? కానీ మన సమస్యలు, మన ప్రధానమైనటువంటి సమస్యలు మన నీళ్లు, మన పంటలు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, దాటే పరిస్థితి లేదనేది మొత్తం యావత్ ప్రపంచం కోడైకూస్తా ఉన్నది. నేను మీకు ఒక మంచి మాట చెప్తా ఉన్నా. ఈసారి రాష్ట్రంలో ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా, ఇవాళ ఆరవ రోజు, ఎక్కడికి పోయినా ఇదే పద్ధతిలో ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. దాదాపు పన్నెండు పార్లమెంట్ సీట్లు మనం గెలవబోతా ఉన్నాం. మీరు నామా గారిని mp గెలిపిస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామా గారు కేంద్ర మంత్రి అవుతాడని మనం చేస్తా ఉన్నాం. అంత పెద్ద లాభం మనకు జరుగుతుంది. ఒకసారి నామా గారు కేంద్రంలో మంత్రికి వస్తే అన్ని రకాల తెలంగాణ రాష్ట్రానికి, మన ఖమ్మం నియోజకవర్గానికి, ఖమ్మం జిల్లాకి చాలా పెద్ద మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గోదావరి రక్షించుకోవాలన్నా, కృష్ణా రక్షించుకోవాలన్నా, మన నిధులు మనం తెచ్చుకోవాలన్నా, మన హామీలు మనం తెచ్చుకోవాలన్నా, మన హక్కులు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అయితేనే పేగులు తెగేదాకా కొట్లాడుతుంది.
నన్ను అరెస్ట్ చేసి ఇదే khammam జిల్లా జైలు తీసుకొని నన్ను వచ్చినారు. నేను khammam జైల్లోనే ఉన్నాను. ఆనాడు ఇక్కడ khammam జిల్లా బిడ్డలు న్యూ డెమోక్రసీ పార్టీ కావచ్చు, ఇతరులు కావచ్చు, కమ్యూనిస్టు విద్యార్థి బృందాలు కావచ్చు, తెలంగాణ వాదులు కావచ్చు, బ్రహ్మాండంగా నాకు బ్రహ్మరథం పట్టి ఆశీర్వదించి నాకు మద్దతు కూడా తెలిపినారు. ఆ సంఘటన నేను మర్చిపోలేనని చెప్పి మనవి చేస్తా ఉన్నా. చివరికి తెలంగాణ వచ్చింది. పదేళ్లలో ఒక పూల పొదరిల్లులాగా ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ బ్రహ్మాండంగా కులము మతము జాతి ప్రసక్తి లేకుండా అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని సాదుకున్నాం. పేద సాధనను ఆదుకున్నాం, రైతాంగాన్ని కాపాడుకున్నాం, రైతాంగానికి సమయానికి పెట్టుబడి అందించినాం, వాళ్ళకు రైతు బీమా కల్పించినాం, ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు పోనటువంటి కరెంటు సదుపాయం కల్పించినాం. అది మీ అందరికీ తెలుసు. రైతుల పంటలు బ్రహ్మాండంగా కళ్ళ నుంచి కొన్నాం. ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొన్నాం. కొనడమే కాకుండా డబ్బులు బ్యాంకులో వేసినాం, మధ్య దళారీ లేకుండా. అది మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఈనాటి ముఖ్యమంత్రి అడ్డగోలు హామీలు ఆయన నోటికి మొక్కాలి. వెనకట వెనకట కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది, వెనకట చెప్పేది కాంగ్రెస్ వాళ్ళు, ఎన్టీఆర్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏం చెప్పేది? దున్నేవానికే భూమి, తినేవానికే విస్తరి, గీసేవానికే గుండు. పేదలకు పట్టడు అన్నం దొరికింది, బుక్కెడు బువ్వ దొరికింది ఆ పుణ్యాత్ముడు పెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం ద్వారానే. ఈ రాష్ట్రంలో ఎవడు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర. ఆ మహనీయుడు ఆయన వచ్చిన తర్వాత రెండు రూపాయల కేజీ రైస్ పెడితేనే పేద సాదలకి ఇంత బియ్యం దొరికి పట్టడు అన్నం దొరికిన మాట చారిత్రక సత్యం. ఎవరు నమ్ముతారు? ఇది పద్ధతేనా? హరీష్ రాజీనామా చేసిండు. ఆగస్టు పదిహేను లోపల నువ్వు రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలి, నేను కూడా రాజీనామా ఇస్తున్నా అని చెప్పి హరీష్ పోయి రాజీనామా ఇచ్చిండు. కానీ ముఖ్యమంత్రి పోలే తోక ముడిచిండు. అంటే దాని అర్థం ఏంది? నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, అబద్ధాలు మాట్లాడి అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజలను బురిడి కొట్టించి గద్దెకొచ్చిన ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ నెరవేర్చదు. దెబ్బలు తిని జైల్లో పోయి ఇప్పుడు కూడా నీకు నాకు ఒక రైల్వే కేసు ఉన్నది, నాకు ఇంకా కూడా కేసు ఉన్నది నా మీద, కోర్టు రమ్మన్న నోటీస్ ఇస్తా ఉన్నది. ఆ రకంగా ఉన్న వ్యక్తిని పట్టుకొని, తెలంగాణ సాధించి పెట్టిన వ్యక్తిని పట్టుకొని, తెలంగాణను పదేళ్ళు బ్రహ్మాండంగా ఒక ధీమా ఉన్నటువంటి రాష్ట్రంగా తయారు చేసిన ముఖ్యమంత్రిని పట్టుకొని నేను జైల్లో వేస్తా, నేను కొడతా, నేను పండబెట్టి తొక్కుతా, ఇదా భాష.
ఈ జైళ్లకు తోకమాటకు నేను భయపడతానా? నేను జైళ్ళకు భయపడితే తెలంగాణ వచ్చేదా? అందుకే నేను మీతో ప్రార్థించే, దయచేసి ఈ అబద్ధాలు, ఈ మోసం చేసిన వ్యక్తులు ఎవడు ఎందరికి జంపు కొడతాడో, ఎవడు ఎందులో ఉంటాడో, ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి, ఒక భయంకరమైన రాజకీయ అనిశ్చితి. ఇవాళ ఐదు వందల పది అడుగులున్నా నేను హెచ్చరించినా కూడా పంటలు ఎండబెట్టింది తప్ప నీళ్లు ఇడవలే. ఇప్పుడైనా ఉపేందర్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, పిచ్చి ఆవేశంలో కాకుండా వాస్తవాలు కూర్చొని ఆలోచిస్తే మూడు నాలుగు నెలల్లోనే ఇవి మాయమవుతాయా? తొమ్మిదేళ్లు KCR హయాంలో కరెంటు నడిచిందే, మరి ఇవాళ ఎందుకు మాయమైంది? ఇదే జిల్లాలో వ్యవసాయ మంత్రి, పక్క నల్గొండ జిల్లాలో నీటి శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు ఉండగా కూడా కాలువలో నీళ్ళు ఎందుకు రాలే? పాలేరు దగ్గర మేమే బద్దలు కొడతాం తూములని రైతులు ఎందుకు పోయి దండయాత్ర చేసిండ్రు? అటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ఇవన్నీ కూడా మీరు దయచేసి ముఖ్యంగా యువకులు మీరు ఉన్నారు. ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, భవిష్యత్తు మీది. యువత ముఖ్యంగా ఒక ఒరవడిలో కొట్టుకొని పోకుండా మీరు ఆలోచన పరులు. khammam చైతన్య మీ కోరికలన్నీ నెరవేర్చాలంటే బీఆర్ఎస్కు శక్తి కావాలి. ఆ శక్తి మీరే ఇవ్వాలి, మీ నుంచే రావాలి. మొన్నేదో జరిగింది అసెంబ్లీ election లో, జరిగింది అయిపోయింది. కాపాడుకుందాం, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. గతంలో ఎవడు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా ఖమ్మానికి ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలేదు. బీఆర్ఎస్ హయాంలో ఇటు ఖమ్మానికి అటు కొత్తగూడానికి రెండు మెడికల్ కాలేజీలు తెచ్చుకున్నాం. ఎందుకు రాలే? బీజేపీ ఎంపీలు ఏం చేసినారు? కేంద్ర మంత్రి ఏం చేసినాడు? ఏం లాభం లేదు. బీజేపీకి ఓట్లేస్తే గోదావరిలో వేసినట్టు, కాంగ్రెస్కు ఓట్లేస్తే ఏం జరిగిందో మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నేను ప్రార్థించేది, ఆవేశం కాకుండా ఆలోచించి బీఆర్ఎస్కు శక్తి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని, ఖమ్మాన్ని అందరినీ కూడా ముందుకు తీసుకుపోయేటువంటి ఒక మంచి పద్ధతిలో నిర్మాణం చేసేటువంటి బీఆర్ఎస్కు బలం ఇవ్వాలని పెద్దలు nama నాగేశ్వరరావు గారు చాలా నిజాయితీపరుడు, మీకు తెలుసు మీ అందరికీ. ఎవ వివాదం పెట్టుకునేవాడు కాదు, తను ఉన్న శక్తి మేరకు ప్రజలకు పనిచేసేవాడు. పెద్ద స్థాయికి పోయే అవకాశం ఆయనకే ఉంది. కాబట్టి దయచేసి nama నాగేశ్వరరావు గారికి ఓటేసి వారిని గెలిపించాలని కోరుతూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి యువమిత్రులకు, ప్రజలకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు అందరికీ. ధన్యవాదాలు.